Hello viewers, నేను doctor Suma, consultant, Ferty nine Fertility Centre, Vijayawada. So P C O D సమస్య అనేది చాలా కామన్గా ఈ మధ్య చూస్తూ ఉన్నాము. ప్రతి పది మందిలో ఒక ఇద్దరు ముగ్గురికి PCOD ఉందని గుర్తిస్తున్నాం. PCOD ఇంత కామన్గా ఉండగా PCOD అనేది ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కూడా మోస్ట్ కామన్ రీజన్ అనేది చెప్తున్నాను. సో PCOD ఉన్నవాళ్ళు ప్రెగ్నెన్సీ త్వరగా రావాలంటే ఏం చేయాలి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సో PCOD సమస్య ఉన్నప్పుడు మనకి మెయిన్గా ప్రాబ్లం అండం పెరిగి విడుదలవ్వడం అనేది టైంకి జరగదు కాబట్టి ఈ ప్రాబ్లం వల్ల ఎగ్ రిలీజ్ అవ్వకపోవడం వల్ల ప్రెగ్నెన్సీ రావడం అనేది డిలే అవుతుంది. సో కొంతమంది PCOD సమస్యతో ఉన్న వాళ్ళకి ఓవ్యులేషన్ అనేది డిలే అవ్వచ్చు, అంటే ఎగ్ సెలెక్షన్ అనే ప్రాసెస్ లేట్గా అవ్వచ్చు. కొంతమందిలో ఎగ్ సెలెక్షన్ అనేది అసలు జరగకపోవచ్చు, సో వీళ్ళకి ఓవ్యులేషన్ అనేది అసలు అవ్వకపోవచ్చు. సో డెఫినెట్లీ ఒక ప్రెగ్నెన్సీకి మనకి ఎగ్ అనేది రిలీజ్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎగ్ రిలీజ్ అయితేనే మనకి స్పర్మ్తో అది ఫర్టిలైజ్ అయ్యి ఎంబ్రియో తయారయ్యి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అనేది మనకి ఉంటుంది. సో ఓవ్యులేషన్ అనేది సరిగ్గా వీళ్ళకి జరగదు కాబట్టి ప్రెగ్నెన్సీ అనేది రాదు అనేది మనం గమనిస్తాం. కాబట్టి ఓవ్యులేషన్ జరగడానికి కొన్ని మెడికేషన్స్ అనేది వీళ్ళకి అవైలబుల్ ఉంటుంది. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ యాక్చువల్గా PCOD ఉన్న వాళ్ళు ఎవరిలో అయినా కూడా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అనేది చెప్తాం. సో లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటే ఏంటి అంటే వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళు ఏమైనా చేంజెస్ చేసుకుంటే దానివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎంతో ఒక ఒక సర్టన్ రేంజ్ వరకు కరెక్ట్ అయ్యి వాళ్ళకి సైకిల్స్ రెగ్యులరైజ్ అవ్వడానికి కానీ ఓవ్యులేషన్ అనేది న్యాచురల్గా జరగడానికి కానీ అవకాశం అనేది పెరుగుతుంది. సో యూజువలీ PCOD అనేది కొంచెం లావుగా ఉన్న వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. అధిక బరువు వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏర్పడటం అనేది చూస్తూ ఉంటాం. బట్ సన్నగా ఉన్న వాళ్ళలో కూడా PCOD అనేది రావచ్చు. సో ఎస్పెషలీ లావుగా ఉన్న వాళ్ళు ఒక ఫైవ్ పర్సెంట్ వాళ్ళ బాడీ వెయిట్ కనుక వాళ్ళు రెడ్యూస్ చేసుకోగలిగితే ఓవ్యులేషన్ అనేది నార్మల్గా కూడా జరిగి వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేవి పెరుగుతాయి. సో మా దగ్గరికి యూజువల్గా PCOD ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు ఒక త్రీ మంత్స్ వాళ్ళకి మెడిసిన్స్ అనేవి పెడుతూ ఉంటాము. At the same time life style modification చెప్పి వెయిట్ లాస్ అవ్వమని చెప్తూ ఉంటాము. ఈ వెయిట్ లాస్ అవుతే మటుకు చాలా మటుకు పీరియడ్ అనేది తర్వాత కూడా రెగ్యులర్ అయ్యి వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. బట్ వెయిట్ లాస్ అవ్వకపోతే మాత్రం మళ్ళీ ప్రాబ్లం మొదటికి వస్తుంది. So first and foremost P C O D patients life style modification చాలా ఇంపార్టెంట్. వెయిట్ అనేది తగ్గడానికి ట్రై చేయాలి. వెయిట్ ఎలా తగ్గాలి అనేది పెద్ద ప్రశ్న. బట్ ఎస్, చాలా మార్గాలు ఉన్నాయి. కేవలం డైటింగు, కేవలం ఎక్సర్సైజో పనికిరాదు. హోలిస్టిక్ అప్రోచ్ ఉండాలి. అంటే అన్ని ఏది సరైన మోస్తరులో చేస్తేనే మనము వెయిట్ అనేది వెయిట్ లాస్ అనేది మనకి సాధ్యమవుతుంది అండ్ అది సస్టైన్ అవుతుంది. అంటే ఫ్యూచర్లో కూడా మళ్ళీ వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం, హెల్దీ ఫుడ్ తీసుకోవడం, టైంకి తినడం అండ్ కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయడం, రైస్ అవాయిడ్ చేయడం, స్వీట్స్ అవాయిడ్ చేయడం, కూల్ డ్రింక్స్ కానీ జంక్ ఫుడ్ కానీ అవాయిడ్ చేయడం. సో ఇలాంటి సింపుల్ టిప్స్ ఫాలో అయినా వెయిట్ తగ్గచ్చు. రెండోది ఓవ్యులేషన్ ఇండక్షన్ డ్రగ్స్. PCOD పేషెంట్స్లో మెయిన్గా ఎగ్ పెరిగి రిలీజ్ అవ్వడం అనేది కరెక్ట్గా జరగదు కాబట్టి కొన్ని మెడికేషన్స్ ద్వారానే ఇది మనం ఇది మనకి సాధ్యం అవుతుంది. కాబట్టి జస్ట్ మెడికేషన్స్ ద్వారా కూడా వాళ్ళు మెడిసిన్స్ యూస్ చేసి ఫాలిక్యులర్ స్కాన్స్ అనేవి మానిటరింగ్ చేసుకొని ఏ టైంకి ఎగ్ రిలీజ్ అవుతుంది, ఏ టైంలో హస్బెండ్ వైఫ్ కలవాలో చూసుకొని త్రీ టు సిక్స్ మంత్స్ ఇలా ట్రై చేసుకోవచ్చు. కొంతమంది PCOD పేషెంట్స్కి మెడిసిన్స్కి కూడా రెస్పాన్స్ రానప్పుడు కొన్ని ఇంజెక్షన్స్ కూడా పెట్టాల్సిన అవసరం వస్తుంది. బట్ యూజువల్లీ చాలా మటుకు simple life style modification and ట్యాబ్లెట్స్తోనే మనకి పని జరుగుతుంది. సో కొంతమంది మాత్రం మనకి ట్యాబ్లెట్స్కి కానీ ఇంజెక్షన్స్కి కానీ మనకి రెస్పాన్స్ అనేది రాకుండా ఉంటారు. బట్ చాలా తక్కువ మంది మనకి PCOD ఉండి రెస్పాన్స్ రాని వాళ్ళు ఉంటారు. వీళ్ళకి లాపరోస్కోపీ అన్నా సజెస్ట్ చేస్తాం, లేదా ఐవీఎఫ్ అన్నా సజెస్ట్ చేస్తాం. సో ఇది లాస్ట్ స్టెప్ మాత్రమే. PCOD ఉన్న వాళ్ళకి అందరికీ కూడా పెద్ద పెద్ద ట్రీట్మెంట్తో పని ఉండదు. మ్యాక్సిమం చిన్న చిన్న మెడికేషన్స్తోనే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. Main life style modification. So already పీసీఓడితో diagnose ఉన్నవాళ్ళు, ఇప్పుడు రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు ఒక వన్ ఇయర్ పాటు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తోనే మీరు రెగ్యులర్ సైకిల్స్ వస్తూ న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ అనేది మీరు ప్లాన్ చేసుకోవచ్చు. బట్ వన్ ఇయర్ దాటింది అంటే మాత్రం ఖచ్చితంగా ఒక ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ని సంప్రదించి కొన్ని మెడికేషన్స్ తీసుకోవడం మంచిది. సో చాలామంది ఐయుఐ అనే ట్రీట్మెంట్కి వస్తూ ఉంటారు. ఐయుఐ ద్వారా ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేస్తూ ఉంటారు. బట్ ఐయుఐ అనేది సక్సెస్ రేట్ అనేది కొంచెం తక్కువే ఉంటుంది. మరి మోస్ట్ కామన్గా మమ్మల్ని అడిగే క్వశ్చన్, మేడం ఎగ్ పెరిగినట్టుగా మీరు స్కాన్ ద్వారా చూస్తున్నారు, ఎగ్ విడుదలవడం కూడా మీరు చూసుకుంటున్నారు, ఎగ్ విడుదలయ్యే టైంకి మీరు కణాలు గర్భసంచిలో కూడా ఎక్కిస్తున్నారు, మరి ఎగ్ అండ్ స్పర్మ్ రెండు కూడా మీరు మానిటర్ చేసినా మరి మాకు ప్రెగ్నెన్సీ ఎందుకు రావట్లేదు? సో ఐయుఐ అనే ప్రాసెస్ సక్సెస్ రేట్ ఇంప్రూవ్ చేయడానికి మేము ఏం చేయాలి, ఇది చాలా కామన్గా అడుగుతూ ఉంటారు. సో ఐయుఐ అనే ప్రాసెస్లో ఆడవాళ్ళకి అండం పెరిగి విడుదలయ్యే టైంకి భర్త కణాలు గర్భసంచిలో ఎక్కించడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ మనం నెలసరి వచ్చిన రెండో రోజు నుంచి ఆడవాళ్ళకి ఎగ్ పెరగడం అనేది మానిటర్ చేసుకొని ఫాలిక్యులర్ స్కాన్స్ ద్వారా ఎగ్ పెరిగినప్పుడు అది రిలీజ్ అవ్వడానికి ఒక ఇంజెక్షన్ ఇస్తాం, ట్రిగర్ ఇంజెక్షన్ అని. అండ్ రిలీజ్ అయ్యే టైంకి భర్త కణాలు గర్భసంచిలోకి ప్రాసెసింగ్ చేస్తాం, అంటే కదిలే కణాలు సెపరేట్ చేసి గర్భసంచిలోకి ఎక్కిస్తాం.
సో నార్మల్గా హస్బెండ్ వైఫ్ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసినప్పుడు, హస్బెండ్ వైఫ్ కలిసినప్పుడు కణాలు అనేవి గర్భసంచి ద్వారం బయటపడతాయి. మనం ఐయుఐ చేసినప్పుడు అవే స్పర్మ్స్ని ప్రాసెసింగ్ చేసి, అంటే మూవింగ్ స్పర్మ్స్ని సెపరేట్ చేసి గర్భసంచి లోపలికి పంపిస్తున్నాం. సో ఒక స్టెప్ ముందుకి మనము ఆ స్పర్మ్స్ని తీసుకెళ్ళగలుగుతున్నాం కాబట్టి అండం విడుదలయ్యే టైంకి ఎక్కువగా మనకి కణాలు అనేవి అందుబాటులో ఉంటాయి కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేవి కొద్దిగా పెంచ పెంచగలుగుతున్నాం. సో అలా అని మనం ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి స్పర్మ్స్ ఎక్కిచ్చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వస్తుంది అని మాత్రం అనుకోవడానికి లేదు. ఎందుకంటే స్పర్మ్స్ గర్భసంచిలోకి మనకు పం మనం పంపాక అవి ట్యూబ్ దాకా ట్రావెల్ చేయాలి, అక్కడ ఎగ్ అండ్ స్పర్మ్ కలిసి ఎంబ్రియో అనేది ఫామ్ అవ్వాలి, అంటే ఫర్టిలైజేషన్ అనేది జరగాలి, పిండం అనేది తయారవ్వాలి. తయారైన పిండం మళ్ళీ వచ్చి గర్భసంచిలో పొర బాగున్నప్పుడు మనకి గర్భసంచిలో అతుక్కుంటేనే మనకి గర్భం అనేది నిలబడుతుంది. సో సహజంగా ట్రై చేయడంతో పోలిస్తే ఐయుఐకి డెఫినెట్లీ ఛాన్సెస్ అనేవి పెరుగుతాయి. ఎందుకంటే ఎగ్ రిలీజ్ అయ్యే టైం మనం మానిటర్ చేసి మనం స్పర్మ్స్ ఎక్కిస్తున్నాం కాబట్టి మనకి రెండు కలిసి అంటే ఫర్టిలైజేషన్ జరగడానికి అవకాశం పెరుగుతుంది. కాబట్టి నార్మల్గా న్యాచురల్గా ట్రై చేయడంతో పోలిస్తే ఐయుఐకి కొంచెం సక్సెస్ రేట్ పెరుగుతుంది. బట్ అలా అని గ్యారంటీగా ప్రెగ్నెన్సీ వస్తుందని అయితే చెప్పలేము. ఎందుకంటే ఎగ్ అండ్ స్పర్మ్ కలవాలి, ఒక ఎంబ్రియో ఫామ్ అవ్వాలి, అది వచ్చి గర్భసంచిలో అతుక్కోవాలి, ఇది ఏది మన కంట్రోల్లో ఉండదు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఐవీఎఫ్ అనే ప్రాసెస్, టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రాసెస్లో శరీరం నుంచి మనం ఎగ్స్ బయటికి తీసి మనం భర్త కణాలతో మనమే కలిపి ఫర్టిలైజేషన్ అనేది ఆర్టిఫిషియల్గా ల్యాబ్లో మనం చేసి తయారైన ఎంబ్రియోని గర్భసంచిలో పొరబా ఉన్నప్పుడు పెడతాం. సో చాలా మటుకు మనం చేయగలుగుతున్నాం బయట ల్యాబ్లో మనం, కాబట్టి మనం ఎంబ్రియో డైరెక్ట్గా పెడతాం, అది అతుక్కుని లైఫ్ వస్తే మనకు ప్రెగ్నెన్సీ వస్తుంది. కాబట్టి ఐవీఎఫ్కి డెఫినెట్లీ బెటర్ సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. బట్ చాలామందికి ఐయుఐ ట్రీట్మెంటే సూటబుల్ ఉంటుంది. సో ఎవరికైతే ఐయుఐ సూటబుల్లో వాళ్ళకి అనవసరంగా ఐవీఎఫ్ చేసి ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఐయుఐ అనేది చాలా simple process, almost natural pregnancy వచ్చినంత సింపుల్గానే ఉంటుంది, ఎటువంటి మేజర్ రెస్ట్రిక్షన్స్ ఉండవు, ఖర్చు కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి అవసరమైన వాళ్ళకి ఐయుఐఏ సజెస్ట్ చేస్తాం. సో వీళ్ళల్లో సక్సెస్ రేట్ ఇంప్రూవ్ అవ్వడానికి ఏం చేయొచ్చు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ప్రాసెస్లో అయినా మనకి సక్సెస్ రేట్ బాగుండాలంటే ఎగ్ అండ్ స్పర్మ్ క్వాలిటీ బాగుండాలి. సో యాంటీ ఆక్సిడెంట్ ట్యాబ్లెట్స్ అనేవి మీకు సజెస్ట్ చేస్తే అది ఖచ్చితంగా వేసుకోండి. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ఇంపార్టెంట్. మీ లైఫ్ స్టైల్ మీద మీ egg and sperm quality depend అయి ఉంటుంది. సో హెల్దీ ఫుడ్ తీసుకోవడం, నిద్ర సరిగ్గా ఉండడం, స్ట్రెస్ తగ్గించుకోవడం, అధిక బరువు అనేది ఉండకుండా ఉండడం, సో ఇలాంటివన్నీ మీరు చూసుకోవాలి. ఎనీ మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, థైరాయిడ్ కానీ షుగర్ కానీ ఇవన్నీ కూడా మీకు కంట్రోల్లో ఉండేలాగా మీరు మెడికల్ మెడికేషన్స్ అనేవి కరెక్ట్గా వేసుకోవడం అనేది చేసుకోవాలి. అండ్ మీ డాక్టర్ చెప్పినట్టుగా ప్రాసెస్ అనేది కరెక్ట్గా ఫాలో అవ్వాలి. And last but not the least, stress తీసుకోకూడదు. సి ఐయుఐ అనే ప్రాసెస్కి సక్సెస్ రేట్ అనేది లిమిటెడ్గానే ఉంటుంది.
అన్నది మీకు హండ్రెడ్ పర్సెంట్ తెలియాలి. అండ్ అంతవరకే మీకు ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉండాలి. సో చాలా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని, ఓవర్ యాంటిసిపేషన్ పెట్టుకుంటే స్ట్రెస్ ఎక్కువ అయ్యి దానివల్ల కూడా మీకు ప్రెగ్నెన్సీ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో చాలా ఫ్రీ మైండ్ తోటి ఐయుఐ చేయించుకోవాలి. టూ త్రీ అటెంప్ట్స్ చేయించుకోవచ్చు. అప్పటికి ప్రెగ్నెన్సీ రాకపోతే ఇంకా బెటర్ ఆప్షన్ మీకు ఉంది, ఐవీఎఫ్ అనే ప్రాసెస్ ఉంది. అండ్ ఐవీఎఫ్ ద్వారా సక్సెస్ రేట్ అనేది చాలా బాగుంటుంది. సో ఒక ఫ్రీ మైండ్ తోటి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా మీరు ఐయుఐ చేయించుకుంటే చాలా మంచిది. Thank you.